మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మెసేజ్ అనే ఒక అద్భుతమైన వీడియో సందేశం మీకు ఈ వీడియోలో మీరు వినబోతున్నారు. My dear friends, ఆ సందేశం ఏంటంటే లర్నింగ్ లేకుండా ఎర్నింగ్ రాదు అనేది అక్షర సత్యం మిత్రులారా. ఎస్, లర్నింగ్ లేకుండా ఎర్నింగ్ రాదండి. అంటే మీరు ఏమీ నేర్చుకోకుండా మీరేమీ సాధించలేరని అర్థం. లర్నింగ్లోనే, ఇంగ్లీష్ వర్డ్ లర్నింగ్లోనే ఉంటుంది my dear friends. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. లర్నింగ్ అంటే ఇంగ్లీష్ పదంలో ఎల్ ఉంటుందండి. ఫస్ట్ ఎల్ ఉంటుంది, దాని తర్వాత ఎర్నింగ్ ఉంటుంది. మీరు ఎల్ కనుక తీసేస్తే ఎర్నింగే ఉంటుంది కదండి. అంటే ఆ ఎల్ కలిపితేనే లర్నింగ్, ఎల్ తీసేస్తే ఎర్నింగ్. అంటే లర్నింగ్ is equal to earning అని గుర్తుపెట్టుకోండి my dear friends. అందుకోసం మీరు ఏం సాధించాలన్నా, ఏదైనా సంపాదించాలన్నా కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కటి నేర్చుకోవడం చాలా చాలా important my dear friends. Learning అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోండి మిత్రులారా. ఫస్ట్ మీరు నేర్చుకోవడం మీద ఫోకస్ చేయండి. అప్పుడే మీరు ఇలాంటి యూనివర్స్ మెసేజ్లో చాలా విషయాలు తెలుస్తాయి. ఈ వీడియో లాంటి లాస్ట్ వరకు చూడాలి. మీరు టైంపాస్కు స్క్రోల్స్ అవి ఇవి చూడడం కాకుండా మీ జీవితానికి ఉపయోగపడే వీడియోలు మీరు చూసినప్పుడు మీకు అర్థమవుతుంది my dear friends. ఎవరు ఎలా చెప్తారో మీకు తెలియదు కదా. ఒక మంచి విషయాలు వినడంలో తప్పు లేదు కదా my dear friends. అందుకోసాన్ని మీకు ఇండైరెక్ట్గా చెప్పడానికి ఇలాంటి మెసేజ్ల రూపకంగా చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను my dear friends. దాన్ని మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇండైరెక్ట్గా చాలా ఇస్తున్నానండి. లైఫ్లో సక్సెస్ కావాలంటే అంత ఈజీగా రాదండి. మన జీవితంలో ఏదైనా సాధించాలంటే దానికి టైం పడుతుంది my dear friends. Okay, అలాగే ఇలాంటి యూనివర్స్ మెసేజ్ ద్వారా చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా, అర్థం చేసుకోండి. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా, లాస్ట్ వరకు చూడండి. మీరు ఈ యూనివర్స్ మెసేజ్లో మనం చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతాం. ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నాం. ఎస్ my dear friends, మన జీవితం బ్రహ్మాండంలోని ఒక భాగం అండి. మన జీవితం ఈ బ్రహ్మాండంలోని, ఈ విశ్వంలోని ఒక భాగం, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. యూనివర్స్ని విశ్వాసంతో ఆమోదించడం అంటే ఎప్పుడుగా పాజిటివ్గా ఉండడం, సైలెన్స్గా ఉండడం, విశ్వాసంతో ఆమోదించడం మొదలు పెట్టాలండి. మనం ఏదైనా సాధించాలంటే ప్రతి దాని మీద మనకు విశ్వాసం ఉండాలి, విశ్వాసంతో మొదలు పెట్టాలి. అలాగే my dear friends, మీరు ఉదయం లేవగానే మీ మొదటి 3 నిమిషాలు నేను విశ్వాన్ని నమ్ముతున్నానని పాజిటివ్గా అనుకోండి my dear friends. మీరు ఉదయం లేవగానే మీ యొక్క మొదటి 3 నిమిషాలు నేను విశ్వాన్ని నమ్ముతున్నాను, నా జీవితం యొక్క మార్పు ప్రారంభమవుతుందని ధ్యానం చేయండి. మీ మొదటి 3 నిమిషాలు ధ్యానం చేయండి. అంటే సైలెన్స్ కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేయండి my dear friends. నా జీవిత మార్పు ప్రారంభమవుతుందని నమ్మండి. అలాంటి విషయాలు, పాజిటివ్ విషయాలు, వర్డ్స్ అనుకుంటూ మీరు ధ్యానం చేయండి my dear friends. అవే మీ జీవిత మార్పుకు విశ్వ సంకేతాలను గుర్తుపెట్టుకోండి my dear friends. అవే మీ జీవిత మార్పుకు విశ్వ సంకేతాలు ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. ఆ విశ్వం సంకేతాలు ఇచ్చినప్పుడు వాటిని మనం గమనించాలండి. మన యొక్క భావోద్వేగాలను అలాగే సంకల్పాలను విశ్వానికి స్టేట్మెంట్గా ఇవ్వాలి my dear friends. మీకు ఏదైతే కావాలి, మీరు ఎందులో ఫీల్ అవుతున్నారు, మీకు ఏది కావాలి, అది మీరు స్పష్టంగా కోరుకుంటున్నారు లేదా, అవన్నీ కూడా విశ్వానికి స్టేట్మెంట్గా ఇవ్వాలి. అప్పుడే అది నిజమవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతి సమస్యకు ప్రతి సమస్యకు, ప్రతి అవకాశానికి ఈ అనుభవాన్ని యూనివర్స్ నుంచే వస్తుందని, యూనివర్స్ నుంచే స్వీకరిస్తున్నానని మీరు చెప్పడం వల్ల అప్పుడు యూనివర్స్ మీ యొక్క విధానాన్ని నమ్ముతూ, మీ యొక్క ఇష్టాయిష్టాలను గౌరవిస్తూ, మీరు పాజిటివ్గా థింక్ చేస్తున్నారా, నెగటివ్గా థింక్ చేస్తున్నారా, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దానిని మీకు ఆ విశ్వానికి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. అందుకోసం ఎప్పుడు కూడా పాజిటివ్ థింక్ చేయండి, పాజిటివ్ అనుభవాన్ని తీసుకోండి my dear friends. నాకు ఇది జరిగితే మంచి, మీకు ఏది జరిగితే మంచి జరుగుతుందో మీకు తెలుసు కాబట్టి అలాంటి మంచినే మీ జీవన విధానంలో కోరుకోండి. దానినే యూనివర్స్కి మీరు ఆర్డర్గా వేయండి my dear friends. ఖచ్చితంగా మీకు జీవితంలో మార్పు జరుగుతుందండి my dear friends. మీరు మంచి సందేశాలను గుర్తించాలండి మిత్రులారా. ఇంగ్లీష్లో లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు, అంటే తెలుగులో ఆకర్షణ సిద్ధాంతం. ఈ ఆకర్షణ సిద్ధాంతం అంటే ఏంటంటే పాజిటివ్గా మీరు దేనినైతే అట్రాక్ట్ చేస్తారో అది మీ జీవితంలోకి వస్తుందని అర్థం my dear friends. అందుకోసం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే లా ఆఫ్ ఆకర్షణ సిద్ధాంతం మీద మీరు నేర్పు పొందాలండి. ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని మీ జీవితంలోకి ఎలా అలవర్చుకోవాలి, దాన్ని మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ జీవితానికి ఎలా తీసుకోవచ్చు అనేది మీరు నేర్చుకోవాలి my dear friends. దాన్నే లర్నింగ్ అంటారు my dear friends. మన యొక్క జీవితంలో ఏది కావాలన్నా సాధించుకోవచ్చు అనే విషయం మీరు తెలుసుకోవాలండి. ఎస్, ఈ భూప్రపంచంలో మనిషి సాధించలేనిది ఏది లేదు అంటారు కదా, అలాగే my dear friends మన జీవితంలో ఏది కావాలన్నా కూడా దాన్ని సాధించుకోవచ్చు. అప్పుడు దాన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనే సిద్ధాంతం ద్వారా మీ జీవితంలో మీకు ఏది కావాలన్నా మీరు సాధించుకోవచ్చు. కానీ మీరు ఏది కావాలంటున్న అనుకుంటున్నారో దానిని స్పష్టంగా విశ్వానికి చెప్పాలండి. నా కోరికలు నెరవేరుతున్నాయన్న నమ్మకాన్ని మీలో పెంచుకోవాలండి. నాలోని కోరికలు నెరవేరుతున్నాయన్న నమ్మకాన్ని మీరు పెంచుకోవాలి. విశ్వానికి ఆర్డర్ వేయాలి. ప్రతిరోజు మీరు అఫర్మేషన్ చేయాలి, విజువలైజేషన్ చేయాలి. ఇవన్నీ ఎందుకు చేయాలి, నాకు అవసరం అని మీరు అనుకుంటే, మీ జీవితం మారాలి అనుకుంటే మాత్రమే చేయండి. నా జీవితం ఎలా ఉన్నా పర్వాలేదంటే మీ ఇష్టం my dear friends. కానీ నా జీవితంలో మార్పు రావాలి, నా జీవితంలో మంచి రోజులు రావాలని మీరు అనుకుంటే కనుక పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ అఫర్మేషన్ చేయండి, మీకు మంచి జరుగుతుందని ప్రతిరోజు విజువలైజేషన్ చేయండి. ఈ రోజు కొద్ది నిమిషాలు మాత్రం చేయండి. మీ కోరిక నెరవేరిన ఫీలింగ్ని మీరు అనుభూతి చెందండి. మీ యొక్క కోరిక నెరవేరిన ఫీలింగ్ని మీరు అనుభూతి చెందండి. అది చాలా ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. రెగ్యులర్గా మీరు కృతజ్ఞతతో, ధైర్యంగా, ధన్యవాదంతో, ప్రేమతో జీవించాలని గుర్తుపెట్టుకోండి my dear friends. రెగ్యులర్గా కృతజ్ఞతతో, ధైర్యంగా, ధన్యవాదంతో, ప్రేమతో జీవించాలండి. అప్పుడే మీరు పాజిటివ్ థింక్ చేయగలుగుతారు my dear friends. మన యొక్క ఆలోచనలు, మన యొక్క మాటలు, చర్యలు కూడా వైబ్రేషన్ క్రియేట్ చేస్తాయని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, మీరు ఎలాంటి పనులు చేస్తున్నారు, అవన్నీ కూడా వైబ్రేషన్ క్రియేట్ చేస్తాయని గుర్తుపెట్టుకోండి. అది గుర్తుంచుకోండి మిత్రులారా. ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పడం అలవాటుగా చేసుకోండి మిత్రులారా. యూనివర్స్ ఆశీర్వాదం ద్వారా నాకు కావలసినవి వస్తూనే ఉన్నాయని నమ్మండి. ప్రతిరోజు చెప్పండి, కృతజ్ఞతతో ఉండండి. మీకోసం కొన్ని విజయ రహస్యాలు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను my dear friends. రోజు కనీసం 5 నిమిషాలు, రోజు కనీసం 5 నిమిషాలు వెచ్చించి అఫర్మేషన్ చెప్పడం అలవర్చుకోండి.
అఫర్మేషన్ చెప్పడం అలవర్చుకోండి. మీకు డబ్బు కావాలా, నా దగ్గర డబ్బు ఉంది, డబ్బు నేను మంచి స్నేహితులు అనే అలాంటివి అఫర్మేషన్ చెప్పడం అలవాటు చేసుకోండి. మీకు మంచి జీవితం కావాలా, దాని గురించి మీకు ఏదైతే మంచి జరుగుతుందో దాన్ని పదే పదే 2-3 వర్డ్స్ని సెలెక్ట్ చేసుకుని అవి పదాలు పలకండి. మీ ఎప్పుడు మీరు సంతోషాన్ని అలా మీ యొక్క మనసులోకి అనుకోండి my dear friends. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ఇదే చెప్తుంది. మీ సంతోషాన్ని, ఎక్స్పెక్టేషన్ని వదిలిపెట్టే విశ్వ కల్పనలో మునిగిపోవడం అనేది చాలా ఇంపార్టెంట్ my dear friends. మీ జీవితం ప్రత్యేకమైనది, గుర్తుపెట్టుకోండి. మీ జీవితం ప్రత్యేకమైనది. విశ్వం నా కోసం ఉందనే నమ్మకంతో మీరు ముందుకెళ్ళడం చాలా ముఖ్యం మిత్రులారా. మీ జీవితం ప్రత్యేకమైనది కాబట్టి మీ జీవితంలో మీరు అనుకున్నది సాధించాలని కోరిక మీకు నెరవేరాలంటే విశ్వం మీద నమ్మకంతో ఉండాలి my dear friends. మీరు విశ్వానికి ఆర్డర్ వేయండి. విశ్వానికి ఆర్డర్ వేసినప్పుడు విశ్వం మీకు ఇస్తుంది my dear friends. అలాంటి నమ్మకంతో ముందుకు వెళ్ళడం చాలా ముఖ్యం మిత్రులారా, నమ్మండి. నమ్మకమే దైవం అండి, నమ్మకమే దైవం. మీకు చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తానండి. సపోజ్ మీరు రోడ్డు మీద వెళ్తున్నారు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ కాదని వెళ్తారా, యాక్సిడెంట్ అవుతుందని వెళ్తామా? యాక్సిడెంట్ కాదని వెళ్తాము, నమ్మకమే కదండి అదే. కానీ యాక్సిడెంట్ కాదని వెళ్తే యాక్సిడెంట్ అవుతే దాన్ని మనం ఏం చేస్తాము? అలాగే మనం ఏదైనా వ్యాపారం చేసినా ఇంకేదైనా చేసినా ఏదైనా నష్టం రాకూడదని చేస్తాం. అప్పుడే పాజిటివ్, దానినే పాజిటివ్ థింకింగ్ అంటారు. ఎవరు కూడా నాకు నష్టం రావాలని ఏ వ్యాపారం చేయరండి, ఏ ఉద్యోగం చేయరండి. My dear friends, మీరు ఎలాంటి కోరిక కోరుకుంటారో మీకు విశ్వం మీ యొక్క కోరిక నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది అని నమ్మండి my dear friends. మీరు ఎలాంటి కోరికనైతే కోరుకుంటారో మీ కోరికను నెరవేర్చడానికి విశ్వం సిద్ధంగా ఉంది. అది మీకు మంచి జరిగేలా మీరు కోరుకుంటున్నారా, చెడు జరిగేలా కోరుకుంటున్నారా, మీరు ఒకసారి ఆలోచించండి my dear friend. చాలామందికి అప్పులు ఉంటాయి, ఈ ప్రతి ఒక్కరికి ఉంటాయండి అప్పులు అంటే ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ధనవంతులకు కూడా ఉంటాయంటే వాళ్ళకు కూడా అప్పులు ఉంటాయండి. కానీ వాళ్ళు అప్పులు ఉన్నాయని బాధపడరు. కానీ ఒక పేదవాడు ఎందుకు బాధపడతాడంటే ప్రతి క్షణం దాని గురించి ఆలోచిస్తాడు. నాకు నేను వీరికి డబ్బులు ఇవ్వాలి, వీరికి డబ్బులు ఇవ్వాలి, నాకు అప్పు ఉంది, వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అంటే నీ సబ్ కాన్షియస్ మైండ్లో నువ్వు ఎలాంటి ఆలోచన ఇస్తున్నావు ఒక్కసారి అర్థం చేసుకో my dear friends. నువ్వు దేనిని ఆకర్షిస్తున్నావు? నువ్వు అప్పును మాత్రమే ఆకర్షిస్తున్నావు. అందుకోసం అదే నీ జీవితంలో విశ్వం తదాస్తు అని అదే నీ జీవితంలోకి ఇస్తుంది. అలా కాకుండా నేను బలమైన వ్యక్తిని, నా దగ్గర చాలా డబ్బు ఉంది అని అనుకోండి, ఆ డబ్బుతో మీ అప్పు తీర్చొచ్చు కదా. విశ్వం ఆకర్షిస్తున్నప్పుడు మీకు విశ్వం మిమ్మల్ని ఆశీర్వదిస్తుందని చెప్పి తెలుసుకోవాలి కదా. దీనిని లర్నింగ్ అంటారు my dear friends. మీరు ఖచ్చితంగా మీరు అనుకున్నది నెరవేర్చుకోవడానికి శక్తి మీలో ఉందని బలమైన నమ్మకాన్ని ఏర్పరచుకోండి మిత్రులారా. అప్పుడే మీరు చేయాల్సింది మీ ఒకటే my dear friends, మీరు చేయాల్సింది ఒకటే, మీ యొక్క కోరికను కోరుకునే ముందు విశ్వం నెరవేర్చుందని నమ్మకంతో ఉండడం. ఎస్ my dear friends, మీరు చేయాల్సింది ఒకటే, మీరు ఏదైతే కోరికను కోరుకుంటున్నారో ఆ కోరుకునే ముందు ఖచ్చితంగా విశ్వం నా కోరిక నెరవేర్చుతుందనే నమ్మకంతో మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా అది నిజమవుతుంది, మీ జీవితంలోకి వస్తుందని నమ్మండి my dear friends.
మీ యొక్క కోరిక నెరవేర్చడానికి ఎప్పుడూ విశ్వం సిద్ధంగా ఉంటుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క కోరికను మీరు నెరవేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది మిత్రులారా, గుర్తించండి, గమనించండి. అయితే ఇక్కడ మీ బాధ్యత ఏంటంటే మీ యొక్క కోరిక నెరవేరే వరకు పాజిటివ్ ఆలోచనలతో విశ్వానికి కృతజ్ఞతలు జీవించడం మాత్రమే my dear friends. మీ యొక్క కోరిక నెరవేరే వరకు పాజిటివ్ ఆలోచనలతో విశ్వానికి కృతజ్ఞతలతో జీవించడం my dear friends. ఈ భూ ప్రపంచంలో మనం ఒక్కరమే లేవండి, 850 కోట్ల మంది జనాలు ఉన్నారండి. ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుందండి. విశ్వం అందరి కోరికలు నెరవేర్చాలి కదా my dear friends. మరి మనం ఏ లైన్లో ఉన్నామో తెలియదు కదా, దానికోసం మన కోరిక నెరవేరుతున్న పాజిటివ్గా ఉండాలి కదా, అప్పుడే కదా నిజమవుతుంది my dear friends. మిత్రులారా, మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, అలా నెరవేర్చుకునే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్ ఇంకో 10 మందికి యూట్యూబ్ అల్గరిథం ద్వారా ఇంకో 10 మందికి చూపిస్తుందనే నమ్మండి my dear friends. అలా కూడా మీరు మంచి చేస్తున్నారు, అలా కూడా విశ్వం మిమ్మల్ని మీ యొక్క యాటిట్యూడ్ని, మీ యొక్క ఆలోచన విధానాన్ని మెచ్చుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీ తోటి మిత్రులు కూడా ఇలాంటి మంచి విషయాలు తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.